హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Anandala Harivillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో శుక్రవారం రోజు నేను చేసుకున్న పూజను మీతో షేర్ చేసుకుంటున్నాను. మామూలుగా కూడా శుక్రవారము మంగళవారము రావుకాలంలో అమ్మవారికి పూజ చేసుకోవడం అలవాటు. అది కూడా ఎర్రగుడ్డలు కట్టుకొని పూజ చేసేదాన్ని. సింపుల్గా నేను చేసుకున్న ఈ పూజను చూసే ముందు నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో చూసేయండి. ఇదైతే ముందు రోజు ఈవినింగే క్లీన్ చేసి పెట్టుకున్నానండి దీపాలంతా కూడా. ఇదంతా కూడా ప్రతి వారము చేసుకునే పనే అండి, బాగా అలవాటైపోయింది. ఈ దీపాలంతా కూడా ముందుగా మనం పూజ చేసుకుంటూ ఉంటాం కదా, అవంతా కూడా తీసేసి పూజ రూమ్ అంతా కూడా క్లీన్ చేసేసి తర్వాత దీపాలు అయితే క్లీన్గా ఇలా కడిగేసి తేమ లేకుండా తుడిచి బాగా ఆరబెట్టేశానండి. నాకైతే ఇలా పూజకు సంబంధించిన పనులన్నీ చేసుకోవడం అంటే చాలా ఇష్టం, చాలా ఓపికగా కూడా చేసుకుంటాను. వీటన్నింటిని కూడా ఇలా రెడీ చేసుకొని పూజ రూమ్లో అలంకరించుకుంటే చూడడానికి ఎంత బాగుంటుందో, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇలాగా దీపాలకి గంధం బొట్లు పెట్టేటప్పుడు ఆ గంధాన్ని రోజ్ వాటర్తో కలుపుతాను కాబట్టి స్మెల్ అయితే చాలా బాగుంటుంది. నార్మల్గా అయితే ఇన్ని దీపాలు అయితే ఉండదండి, ప్రతి వారము కూడా రెగ్యులర్గా వాడుకునే దీపాలే ఉంటుంది. రెండు రోజుల ముందు ఇంట్లో పూజ ఉండింది కాబట్టి పూజ రోజు ఎక్కువగా దీపాలు అవి వాడాను కాబట్టి ఎక్కువగా కడగాల్సి వచ్చింది దీపాలు అనేది. ఇక్కడైతే రెగ్యులర్గా వాడుకునే దీపాలకు మాత్రమే గంధము కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. ఇంకా ఇదైతే అష్టలక్ష్మి అమ్మవార్ల దీపం, మా అత్తమ్మ కొన్నారండి ఇది. ప్రతిరోజు కూడా ఈ దీపమే వెలిగిస్తాను. కామాక్షమ్మ దీపం అయితే పండగలప్పుడు ఏదైనా పూజలు అది చేస్తుంటాం కదా ఎక్కువగా, అలాంటప్పుడు ఎక్కువ దీపాలు పెట్టేటప్పుడు మాత్రమే కామాక్షమ్మ దీపం అవి ఎక్కువగా వాడుతుంటాను. ఇంకా రెగ్యులర్గా అయితే అష్టలక్ష్మి అమ్మవార్ల దీపము, ఇంకా శంకు చక్రం దీపాలు ఉన్నాయి కదా, అవి మాత్రమే ఐదు దీపాలు అనేది వెలిగించుకుంటాను ప్రతిరోజు కూడా ఇంట్లో. ఇలా రెగ్యులర్గా వాడుకునే దీపాలే కాబట్టి సింపుల్గానే గంధంతో కుంకుమ బొట్లు అనేది పెట్టుకున్నాను. ఇంక ఇదైతే కామధేనువు పూజ రూమ్లో చిన్న చిన్న విగ్రహాలు అవి పెడుతుంటాం కదా, అవి కూడా అంతే ప్రతి వారము కూడా క్లీన్ చేసేస్తాను. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇలా మొత్తము రెడీ చేసుకొని సర్దేసి తర్వాత గడప క్లీన్ చేసి గడప ముందర రెడీ చేసుకొని తులసికోటంతా రెడీ చేసుకొని పూజ చేయడానికి కరెక్ట్గా రెండు గంటలు పడుతుందండి టైం నాకు. ఇంకా మొత్తము కూడా క్లీన్ చేయాలంటే ఇంకా వన్ అవర్ ఎక్స్ట్రానే పడుతుంది. ముందుగా ఇలా క్లీన్ చేసి పెట్టుకోవటం వల్ల టైం అనేది కలిసి వస్తుంది మరుసటి రోజు. ఇలా ముందుగా చేసి పెట్టుకోవటం వల్ల మరుసటి రోజు ఎక్కువ హడావిడిగా లేకుండా ప్రశాంతంగా పూజ అనేది చేసుకోవచ్చు.
ఇంకా తులసికోట దగ్గర అయితే శుక్రవారం ఉదయం పూటే చేసుకుంటున్నానండి పూజ అయితే. నార్మల్గా కూడా గురువారం ఈవినింగ్ టైమే మొత్తము కూడా చేసి పెట్టేసేదాన్ని, ఈవినింగ్ కల్లా కంప్లీట్ అయిపోయేది. ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి నైట్ అయితే బాగా వర్షం పడుతుంది. ముందు రోజే చేసి పెట్టుకున్నా కూడా ఉదయానికల్లా కూడా మొత్తం పోయేస్తుంది వర్షం పడి. అందుకని చెప్పేసి ముందు రోజంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను, కానీ పసుపు రాసి బొట్లు అయితే పెట్టలేదు. ఇప్పుడైతే పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టుకుంటున్నాను. పూజకు సంబంధించిందంతా కూడా ఇప్పుడే రెడీ చేసుకుంటున్నాను తులసికోట దగ్గర. వర్షాలు పడ్డ తర్వాత అయితే తులసికోట కూడా బాగా పెరుగుతుందండి తులసి మొక్క. అంతకుముందు అయితే చాలా చిన్నదిగానే ఉండేది. ఇప్పుడైతే వర్షం పడే దానివల్ల ఆకులు కూడా కొంచెం పెద్ద పెద్దదిగా బాగా వస్తుంది చెట్టు కూడా. ఇంకా ఇదైతే తులసి కోట పక్కన ఇలాగా పువ్వులతో అలంకరించుకుంటున్నాను. మనం బయట వెళ్ళేటప్పుడు కానీ బయట నుంచి లోపలికి వచ్చేటప్పుడు కానీ ఇలా చూడడానికి చాలా బాగుంటుందండి, చాలా మంచిది కూడా ఈశాన్యమూలలో ఇలా పెట్టుకోవటం వల్ల. మామూలుగా అయితే పువ్వుల్ని డైరెక్ట్గా అట్లే పెట్టేసేదాన్ని. ఈరోజు మాత్రం కొంచెం డిఫరెంట్గా రేకులతో ఇలా అలంకరిస్తున్నాను. ఇదైతే తులసికోట దగ్గర సింపుల్గా చేసుకున్న పూజ అండి. చాలా బాగుంటుందండి ఇలాగా చూడ్డానికి, చాలా హ్యాపీగా కూడా ఉంటుంది. చూడండి, ముగ్గు కూడా సింపుల్గానే వేసుకున్నాను, వర్షం వస్తే మళ్ళీ వెళ్ళిపోతుంది అనేసి. ఇంకా ఇదైతే గుమ్మం ముందు, గుమ్మం ముందు అయితే ఉదయాన్నే పూజ చేసుకున్నానండి, రావుకాలంలో చేయలేదు. గుమ్మం ముందు కూడా ఇలా సింపుల్గానే చేసుకున్నానండి పూజ అయితే. చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి పూజ మొత్తము కంప్లీట్ అయిన తర్వాత. ఇంట్లో అగరొత్తుల ఫ్లేవరు సాంబ్రాణి వేస్తాం కదా, చాలా మంచిగా చాలా బాగుంటుంది. ప్రతిరోజు దీపారాధన చేసినా కూడా శుక్రవారం మంగళవారం రావుకాలంలో పూజ చేసినప్పుడు ప్రత్యేకంగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇదైతే పూజ రూమ్లో కూడా సింపుల్గా చేసుకున్న పూజ. పూజకు సంబంధించిన పనులన్నీ కూడా రెడీ చేసుకొని పూజ ఇలా కంప్లీట్ చేసుకోవడానికి కరెక్ట్గా రెండు గంటల టైం అయితే పడుతుందండి. ఇంకా స్కూల్కి లంచ్ అయితే పంపించాలి కదా పిల్లలకి. ఈ పూజలో ఉండి ఎక్కువగా వంటలు అది చేయాలంటే కొంచెం హడావిడిగానే ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇవాళ అయితే వెజిటేబుల్ రైస్ చేశాను. సింపుల్గా అయిపోతుందని చెప్పేసి వన్ అవర్ లోపే అయిపోతుందండి వెజిటేబుల్ రైస్ అయితే. వెజిటేబుల్ రైస్ అయ్యే లోపే అందులోకి గోంగూర పచ్చడి కూడా చేశాను. సింపుల్ వంట అండి ఈరోజు. వెజిటేబుల్ రైస్, గోంగూర పచ్చడి, ఇంకా పెరుగు. నార్మల్గా అయితే వెజిటేబుల్ రైస్ చేస్తే గుత్తి వంకాయ కూర చేసేదాన్ని. ఈ రెండిటికి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈరోజు అయితే అంత టైం లేదు కాబట్టి ఈజీగా అయిపోవాలని చెప్పి ఇలా చేశాను. రావుకాలంలో పూజ అయ్యేసరికి లెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా వన్ అవర్లో లంచ్ అవ్వాలి కాబట్టి ఇలా ఈజీగా సింపుల్గా చేసేసాను అనమాట. ఇంకా పప్పు, రసము, అన్నము, సాంబారు, తాలింపు ఇలా ఏదైనా చేయాలంటే ఎక్కువ టైం పడుతుంది. ఇదైతే ఈజీగా అయిపోతుందని చెప్పి ఇలా చేశాను అనమాట. చాలా బాగుందండి టేస్ట్ కూడా, ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా పిల్లలకి లంచ్ పంపించేస్తే ఫ్రీ అవుతుందన్నమాట. ఇంట్లో ఆల్మోస్ట్ అన్ని పనులు అయిపోయినట్లే, కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు టెన్షన్ లేకుండా.
సో చూసారు కదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.